యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము బైబిల్ స్టడీ నందు దానియేలు గ్రంథమును ధ్యానం చేసుకుందాము. మీరందరూ నోట్బుక్తోనూ పెన్తోనూ సిద్ధపడి ఉంటే దైవజనులు కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానం నిమిత్తం సహకారాన్ని ఇస్తున్న కుటుంబం పెదపాడు వాస్తవ్యులు ఆకునూరి నోబుల్ గారు, సుప్రియ గారు, కుమారుడు కోడలు సాల్మన్ లెనిన్ బాబు, సునీత గారు, కుమార్తెలు అల్లుళ్ళు why grace Marybai Ravindra Babu గారు, లీనా గారు, దయానంద్ మాస్టారు, మనవలు మనుమరాండ్రు వెలైజా ఐతహ. ఈ కుటుంబాలు సహాయం చేశారు. ఆకునూరి నోబుల్ గారు, సుప్రియ గారులకు ధన్యవాదాలు. కుటుంబ సభ్యులు సాల్మన్ లెనిన్ బాబు, సునీత గారు, why Mary why Grace Marybai Ravindra గారు, లీనా దయానంద్ గారులకు, వెలైజా ఐతహా గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. ప్రార్థించుకుందాం. రేపటి నుండి మాసము అంతము వరకు అనుదినము ఎపిసోడ్ సహకారులు కావాలి. దయతో ప్రార్థించండి. ప్రార్థన. మమ్ములను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ గణనామమునకు వందనములు, స్తోత్రములు. మీ దాసులు నోబుల్ గారు, సుప్రియ గారు ఇచ్చిన సహాయాన్ని బట్టి మీకు వందనాలు. వారి కుమారుడు, కోడలు, కుమార్తెలు, అల్లుళ్ళు, మనుమలు దీవించబడాలని ప్రార్థిస్తున్నాము. ఘనత, మహిమ, ప్రభావాలు మీకు సమర్పిస్తున్నాము. వాక్య ధ్యానం మాకు దీవెనగా ఇవ్వండి. ఎపిసోడ్ సహకారులను విరివిగా పంపండి. భారతదేశ సువార్తీకరణ పథకం విస్తరించినట్లు కృప చేయండి. యేసునామమున ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. దానియేలు గ్రంథము పదకొండవ అధ్యాయం మీ ఎదుట ఉంచుకోండి. దానియేలు గ్రంథము పదకొండవ అధ్యాయములో చాలా ప్రాముఖ్యమైనటువంటి భవిష్యత్తు విషయాలు వ్రాయబడుతూ వచ్చాయి. ఈ భవిష్యత్తు సంబంధిత విషయాలలో దేవుడు తేటగా ఏమని చెప్పాలని ఆశపడ్డాడు. దానియేలుకు బయలుపరిచినటువంటి సత్యాలు ఇందులో వ్రాయబడ్డాయి. దూత దానియేలుకు చెప్పినటువంటి మాటల్లో రాజుల కాలంలో జరిగేటువంటి సంభవాలు గురించి చెప్పారు. పర్షియా రాజుల కాలం దానియేలు గ్రంథం తొమ్మిదవ అధ్యాయంలో మాదియా పర్షియా రాజులలో మొదటివాడుగా ఉన్న మా దర్యావేషు, మాదీయుడగు దర్యావేషు కాలంలో మూడవ సంవత్సరాన అతని పరిపాలనలో కలిగిన దర్శనాలకు భావాలు తెలుసుకున్నాడు. మాదీయుడగు దర్యావేషు మొదటి సంవత్సరం మిఖాయేలు స్థిరపరచుటకును బలపరచుటకును నేను అతని యొద్ద నిలవబడ్డాను. అప్పుడు సత్యమును నీకు తెలియజేస్తున్నాను. ఏమనగా, ఇంకా ముగ్గురు రాజులు పారసీకము మీద రాజ్యము చేసిన పిమ్మట అందరికంటే అధిక ఐశ్వర్యము కలిగిన నాలుగవ రాజు ఒకడు వస్తాడు. అతడు తనకున్న బల సంపత్తు చేత బలవంతుడై అందరినీ గ్రీకయుల రాజ్యమునకు వ్యతిరేకముగా లేవనెత్తుతాడు. ఇక్కడ మనకు పర్షియన్ కింగ్స్ గురించి మాట్లాడుతున్నాడు. పర్షియన్ కింగ్స్ తొమ్మిది మంది ఉన్నారు. ఈ పర్షియన్ కింగ్స్లో ఐదు, ఆరు, తొమ్మిది రాజులు పేరుగాంచినటువంటి వారు. ఆరవ రాజు మనకు కోరేషుగా చెప్పబడ్డాడు. కోరేషు రాజు అయిన మొదటి సంవత్సరమే యూదులు వెనకకు తిరిగి వెళ్ళాలనే శాసనం వచ్చింది. ఈ యొక్క కోరేషు యొక్క కాలానికి పైగా మరొక ఐదుగురు రాజులు ఏలినట్లుగా కనిపిస్తోంది. ఎజ్రా గ్రంథపు వాక్య ధ్యానాల్లో వీటి యొక్క ప్రాముఖ్యతలు బయటకు వచ్చాయి. పర్షియన్ కింగ్స్ నేను చెబుతాను చూడండి. మొట్టమొదటి వాడు ఫరోయోటెస్ వన్, రెండోవాడు డిఈకోసిస్ రెండోవాడు, మూడోవాడు ఫార్టస్ టూ, మూడవ వాడు సయాగ్జరస్, నాలుగవ వాడు, ఐదవ వాడు అస్సాగేస్, ఆరవ వాడు సైరస్, ఏడవ వాడు కాంబీసెస్ టూ, ఎనిమిదవ వాడు హిస్టాప్సెస్, తొమ్మిదవ వాడు డైరస్ హిస్టాప్సిస్. ఇక వీరిలో ఆరవ వాడు, ఐదవ వాడు, ఆరవ వాడు, తొమ్మిదవ వాడు, ఈ ముగ్గురు రాజుల కాలం చాలా గంభీరమైన కాలంగా చెప్పబడుతుంది. నలుగురు పర్షియన్ కింగ్స్ వస్తారన్నాడు. మొదట ముగ్గురు వస్తారు. ఆ ముగ్గురు తర్వాత వచ్చే నాలుగవ వాడు చాలా బలమైన వాడు, అధిక ఐశ్వర్యం కలిగిన వాడు, బలము కలిగిన వాడు అని చెప్పారు.
మొట్టమొదటిగా సైరస్ టూ, ఇతడు రెండు సంవత్సరాలు అస్తాగేసు అనే రాజు, మాదియా రాజు అయిన డైరస్ తరువాత పరిపాలించాడు. క్రీస్తు పూర్వం ఐదు వందల ముప్పై ఎనిమిదిలో ఇతడు పరిపాలన చేశాడు. ఇతనినే మనం కోరేషుగా చెప్పాం. క్రీస్తు పూర్వం ఐదు వందల ముప్పై ఎనిమిదిలోనే యూదులు మరలా వెనకకు తిరిగి వెళ్ళాలనేటువంటి ఆజ్ఞ పారసిక రాజు సైరస్ కోరేసు ఆజ్ఞ జారీ చేశాడు. ఇతని ఇతని యొక్క పరిపాలన తొమ్మిది సంవత్సరాలు కొనసాగింది. ఇతని తరువాత క్యాంబీసెస్ టూ అనేటువంటి పర్షియా రాజు అతడు పరిపాలనకు వచ్చి ఏడు సంవత్సరాలు పర్షియాను పరిపాలించాడు. ఇతడు సైరస్ యొక్క కుమారుడు, కోరేషు యొక్క కుమారుడు. ఇతడు క్రీస్తు పూర్వం ఐదు వందల ఇరవై ఏడు నుండి క్రీస్తు పూర్వం ఐదు వందల ఇరవై వరకు ఇతడు పరిపాలన చేశాడు. ఇతని అనంతరం డైరస్ అనేటువంటి దర్యావేషు అనే పేరు కలిగిన పారసీక రాజు ముప్పై ఐదు సంవత్సరాలు పరిపాలించాడు. క్రీస్తు పూర్వము ఐదు వందల ఇరవై నుండి నాలుగు వందల ఎనభై ఐదు వరకు ఇతని యొక్క పరిపాలన చూచి చూడబడింది. ఇతని యొక్క పరిపాలనలోనే గ్రీసు యొక్క రాజ్యము రావటానికి ప్రయత్నాలు ప్రారంభమయ్యాయి. తర్వాత ఎక్సరస్ ఇరవై ఒక్క సంవత్సరాలు అర్తహషస్త అన్నారు. ఇరవై ఒక్క సంవత్సరాలు నాలుగు వందల ఎనభై ఐదు నుండి నాలుగు వందల అరవై నాలుగు బీసీ వరకు ఇతడు పరిపాలన చేశాడు. ఇతని యొక్క కాలంలోనే గ్రీసు రాజు నాలుగు వందల ఎనభై బీసీలో యుద్ధానికి వచ్చి ఈ పర్షియన్ కింగ్ మీద యుద్ధం ప్రకటించాడు. దగ్గర దగ్గర పదమూడు సంవత్సరాలు యుద్ధము అనంతరం పర్షియన్ కింగ్డమ్ అంతటిని కూడా అలెగ్జాండర్ the great occupy చేసుకున్నాడు. ఇది చరిత్ర మనకు తెలియచేస్తున్నటువంటిదిగా అర్థం చేసుకోవాలి. తర్వాత పన్నెండవ అధ్యాయంలో మనకు అతడు రాజైన తరువాత అతని రాజ్యము శిథిలమై ఆకాశపు నలుదిక్కులా విభాగించబడుతుంది. అతని వంశపు వారికి కానీ అతని ప్రభుత్వం చేసిన ప్రకారం ప్రభుత్వం చేయవారికి కానీ విభాగించబడదు. అతని ప్రభుత్వం వేరుతో పెరికివేయబడుతుంది. అతని వంశపు వారికి దాన్ని పొందరు, దాన్ని అన్యులు పొందుతారన్నాడు. ఎప్పుడైతే ఈ యొక్క పర్షియన్ కింగ్డమ్ రూయిన్ అయిపోయిందో గ్రేకోయుల యొక్క రాజ్యం ప్రారంభానికి వచ్చింది. అయితే దక్షిణ దేశపు రాజును అతని అధిపతులలో ఒకడును బలము పొందెదరు అన్నాడు. దక్షిణ దేశపు రాజు అన్నప్పుడు కింగ్ ఆఫ్ ఇజ్రాయెల్.
ఈ యొక్క ఇశ్రాయేలు దేశంలో ఒక నాయకుడు లేచి వస్తాడు, గొప్పవాడు అవుతాడు, తరువాత వాళ్ళు బలము పొందుతారు అని రాశాడు. దక్షిణ దేశంలో ఉన్న ఇజ్రాయేలీలు తిరిగి బలవంతులవుతూ ఉండగానే ఒక ప్రక్కన సిరియా, మరి ఒక ప్రక్కన ఐగుప్తు, ఇరువురు మధ్య కూడా పోటీతత్వం పెరుగుతుంది. వారిరువురి మధ్య కూడాను చాలా రక్తపాతముతో కూడిన యుద్ధాలు సంభవించాయి. ఆ యుద్ధాలలో వారు ఒక అవగాహనకు వచ్చారు. వచ్చి అంతియొకస్ టూ బెరేనీస్ అనేటువంటి ఆమెను వివాహం చేసుకోవటానికి సిద్ధపడ్డారు. ఆ వివాహం ద్వారా యుద్ధాలు మాపాలని ప్రయత్నం చేశారు. ఆ తరువాత అంతియొకస్ టూ తరువాత బెరీనైస్ అనే ఆమె ఆమె యొక్క సంతానంతో పాటు పరిపాలన చేయటానికి ప్రయత్నం చేసింది. దక్షిణ దేశపు రాజు దేశంలో జొరబడ్డాడు అని చెప్పి రాయబడింది. ఇది ఐదవ వచనం నుండి మనకు తొమ్మిదవ వచనం వరకు ఈ యొక్క వివరాలు కనిపిస్తున్నాయి. పదవ వచనం చదువుకుందాం. అతని కుమారులు యుద్ధము చేయబూని మహాసైన్యముల సమూహాన్ని సమకూర్చుకుందురు. అతడు వచ్చి ఏరువలే ప్రవహించి ఉప్పొంగుతాడు. యుద్ధము చేయబూని కోట దనుక వస్తాడు. అంతలో దక్షిణపు రాజు అత్యుగ్రుడై బయలుదేరి ఉత్తర దేశపు రాజుతో యుద్ధం జరిగిస్తాడు. ఉత్తర దేశపు రాజు గొప్ప సైన్యమును సమకూర్చుకున్నప్పటికీ అతడు ఓడిపోతాడు. సిరియన్స్కి ఈజిప్షియన్కి మధ్యన జరిగేటువంటి యుద్ధాల గురించి మరలా ఇక్కడ వ్రాస్తున్నాడు. ఆ గొప్ప సైన్యం ఓడిపోయినందున దక్షిణ దేశపు రాజు దక్షిణ దేశపు రాజు ఈజిప్షియన్ కింగ్ మనసును అతిశయపడతాడు. వేల కొలది సైనికులు హతం చేశాడని, కానీ అతనికి జయం రాలేదు. ఏలయనగా ఉత్తర దేశపు రాజు మొదటి సైన్యము కంటే ఇంకా గొప్ప సైన్యం సమకూర్చుని మరలా వస్తాడు. ఆ కాలాంతముననగా కొన్ని సంవత్సరములైన పిమ్మట అతడు గొప్ప సైన్యమును విశేషమైన సామాగ్రిని సమకూర్చి నిశ్చయముగా వచ్చును. దగ్గర దగ్గర ఆరు ప్రధాన యుద్ధాలు సిరియాకి ఈజిప్ట్కి మధ్య జరిగేవి. నేను ఇరవై ఐదు యుద్ధాలు చెప్పాను పది పదకొండు అధ్యాయాల్లో. ఆ సందర్భంలో చాలా స్పష్టంగా సిరియన్స్కి ఈజిప్షియన్స్కి మధ్యన జరిగేటువంటి యుద్ధాలు ప్రస్తావనకు తీసుకొచ్చాం. అవే యుద్ధాలు ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. అంతటితో ఉత్తర దేశపు రాజు వచ్చి ముట్ట ముట్టడి దెబ్బలు వేయును. దక్షిణ దేశపు రాజు యొక్క బలము నిలవలేకపోయినందున, అతడు ఏర్పరచుకున్న జనము దృఢశౌర్యము పొందకపోయినందున ఉత్తర దేశపు రాజు ప్రాకారము గల పట్టణాన్ని పట్టుకుంటాడు. వచ్చిన వానికి ఎదురుగా ఎవరూ నిలబడలేకపోయినందున తమకిష్టం వచ్చినట్లు అతడు జరిగిస్తాడు. గనుక ఆనందగల ఆ దేశం అతడు ఉండగా అది అతని బలం వల్ల పాడైపోతుంది.
ఆనందము గలటువంటి దేశం అంటే మళ్ళీ యెరూషలేము. యెరూషలేము మరలా పాడవుతుంది అన్నాడు. అతడు తన రాజ్యం యొక్క సమస్త బలం సమకూర్చుకుని రావాలని ఉద్దేశించగా అతనితో సంధి చేయబడును. ఏలయనగా నశింపచేయవచ్చునని ఒక కుమార్తెను అతనికి ఇచ్చెదరు. అయితే ఆమె సమ్మతింపక అతనితో కలుసుకొనదు. ఆమె అతడు ద్వీపముల జనముల తట్టు తన మనసును తిప్పుకుని అనేకులను పట్టుకొనును. అయితే అతని వలన కలిగిన అవమానమును ఒక అధికారి నివారణ చేయును. మరియు ఆయన అవమానము ఆయన అవమానం అతని మీదకి మరలా వచ్చేట్లు చేయును. అది అతనికి రాక తప్పదు. అప్పుడు అతడు తన ముఖమును తన దేశములోని కోటల తట్టు తిప్పుకొనును గాని ఆటంకపడి కూలి అగు పడక పోతాడు, మాయమవుతాడు, చనిపోతాడు. అతనికి మారుగా మరి ఒకడు లేచి ఘనమైన రాజ్యం ద్వారా పన్నుపుచ్చుకున్న వానికి లేపుతాడు. కొన్ని దినములైన తర్వాత అతడు నాశనముగును గాని ఈ నాశనం ఆగ్రహం వలనైనను యుద్ధం వలనైనా కలుగుదు. అతనికి బదులుగా నీచుడగు ఒకడు వస్తాడు. అతనికి రాజ్యఘనతను ఇయ్యరు గాని నెమ్మది కాలముందు అతడు వచ్చి ఇచ్చికపు మాటల చేత రాజ్యాన్ని అపహరిస్తాడు. ప్రవాహం వంటి బలం అతని ఎదుటి నుండి వారిని కొట్టుకుని పోవుటకు వారు నాశనం అవుతారు. సంధి చేసిన అధిపతి సహా నాశనం అవుతాడు. అతడు సంధి చేసినను మోసపుచ్చును. స్వల్ప జనము గలవాడైనను ఎదురాడి బలం పొందును. అతడు సమాధాన క్షేమం గల దేశమునకు వచ్చి తన పితరులు కాని పితరుల పితరులు కాని చేయని దాన్ని చేస్తాడు. ఏదనగా అచ్చట ఆస్తిని, దోపుడు సొమ్మును, ధనమును విభజించి తన వారందరికీ పంచిపెడతాడు. అంతటా కొంతకాలం ప్రాకారాలు పట్టుకుంటూ కుట్ర చేస్తాడు. అతడు గొప్ప సైన్యాన్ని సమకూర్చుకొని దక్షిణ దేశపు రాజుతో యుద్ధము చేయుటకు తన బలమును సిద్ధపరిచి తన మనసును రేపుకొనును. కనుక దక్షిణ దేశపు రాజు గొప్ప సైన్యాన్ని సమకూర్చుకొని మహాబలం గలవాడై యుద్ధానికి సిద్ధపడును. అతడు దక్షిణ దేశపు రాజునకు విరోధమైన ఉపాయములు చేయ ఉద్దేశించినందున ఆ రాజు నిలవలేకపోను. ఏమనగా అతని భోజనమును భుజించువారు అతన్ని పాడు చేస్తారు. మరియు అతని సైన్యం ఓడిపోతుంది కనుక అనేకులు హతులవుతారు. కీడు చేయుటకై ఆ ఇద్దరు రాజులు తమ మనసులు స్థిరపరచుకొని ఏకభోజన పంక్తిలో కూర్చుండినను కపట వాక్యములు ఆడెదరు. నిర్ణయ కాలముందు సంగతి జరుగును గనుక వారి ఆలోచనలు సఫలం కానేరవు. అతడు మిగులు ద్రవ్యము గలవాడై తన దేశమునకు మరలుతాడు. మరియు పరిశుద్ధ నిబంధనకు విరోధి అయి ఇష్టానుసారముగా జరిగించి తన దేశమునకు తిరిగి వచ్చును. ఇవన్నీ కూడా యుద్ధాలను గూర్చినటువంటి మాటలు. ఇరవై తొమ్మిది వచనం, నిర్ణయ కాలముందు మరలి దక్షిణ దిక్కునకు వచ్చును గాని మొదట ఉన్నట్టుగా కడపట ఉండదు. అంతట కిత్తీయుల ఓడలు అతని మీదకు వచ్చుట వలన అతడు వ్యాకులపడి మరలి పరిశుద్ధ నిబంధన విషయంలో అత్యాగ్రహం గలవాడే తన ఇష్టానుసారంగా జరిగిస్తాడు. అతడు మరలి పరిశుద్ధ నిబంధనలు నిషేధించిన వారెవరిని విచారించును. అతని పక్షమున శూరులు లేచి పరిశుద్ధ స్థలపు కోటను అపవిత్రపరిచి అనుదిన బలి నిలిపివేసి నాశనము కలుగజేయు హేయమైన వస్తువుని నిలబడతారు. అందుకతడు ఇచ్చకపు మాటలు చెప్పి నిబంధనలను అతిక్రమించు వారిని వశపరుచుకుంటాడు. అయితే తమ దేవుని ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తారు. జనములలో బుద్ధిమంతులు అనేకులు బోధిస్తారు, కానీ వారు బహుదినములు ఖడ్గము వలన అగ్ని వలన కృంగి చెరపట్టబడి హింసించబడి దోచబడతారు. వారు కృంగిపోవు సమయమందు వారికి స్వల్ప సహాయము దొరుకును. అయితే అనేకులు ఇచ్చపు మాటలు చెప్పి వారు హత్తుకొందురు గాని నిర్ణయకాలం ఇంకా రాలేదు గనుక అంత్యకాలం వరకు జనులను పరిశీలించుటకు పవిత్రపరచుటకు బుద్ధిమంతులలో కొందరు కూలిపోవుదురు. ఈ యొక్క యుద్ధాలు జరుగుతున్నటువంటి కాలంలో ఇశ్రాయేలీయులు కొందరు కూలిపోవుట ఇక్కడ ప్రస్తావనకు తీసుకుని రాబడుతోంది. నిర్ణయ కాలము రాలేదు గనుక, నిర్ణయ కాలము రాలేదు గనుక అనేది గాడ్స్ డివైన్ టైంను సూచిస్తోంది. ఆ ఇష్టాను ఆ రాజు ఇష్టానుసారముగా జరిగించి తనను తానే హెచ్చించుకొనుచు అతిశయపడుచు ప్రతి దేవత మీద దేవాది దేవుని మీద గర్వంగా మాట్లాడుతూ ఉగ్రత సమాప్తి అగి వరకు వృద్ధి పొందుతాడు. అంతటా అతడు నిర్ణయించినది జరుగుతుంది. అతడు అందరికంటే ఎక్కువగా తన్ను తాను హెచ్చించుకుంటాడు. కనుక పితరుల దేవతను లక్ష్యపెట్టడు, స్త్రీల కాంక్షిత దేవతను కానీ ఏ దేవతను కానీ లక్ష్యపెట్టడు. అతడు తన పితరులను ఎరుగని దేవతను అనగా ప్రాకారం గల దేవతను వారి దేవతకు మారుగా ఘనపరుస్తాడు. బంగారు వెండి విలువ గల రాళ్లను మనోహరమైన వస్తువులను అర్పించి ఆ దేవతను ఘనపరుస్తాడు. మరియు క్రొత్త దేవతను ఆధారం చేసుకుని కోటలలో ప్రాకారాలు కట్టించి నూతన విధంగా తన వారికి మహాఘనత కలుగజేస్తాడు. దేశమును క్రయమునకు విభజించి అనేకుల మీద తన వారికి ప్రభుత్వాన్ని ఇస్తాడు. అంత్యకాలముందు దక్షిణ దేశపు రాజు అతనితో యుద్ధం చేస్తాడు. ఉత్తర దేశపు రథము రౌతులు అనేక ఓడలను సమకూర్చుకొని తుఫాను వలె అతని మీద పడే యుద్ధములు దేశముల మీదుగా ప్రవాహం వలె వెళుతాయి. అతడు ఆనంద దేశంలో ప్రవేశించడం వల్ల అనేకులు కూలుదురు గాని ఏదోమీలు, మోయాబీలు, అమ్మోనీయుల ముఖ్యులు అతని చేతులను తప్పించుకుంటారు. అతడు ఇతర దేశాల మీద తన సేనను పంపిస్తాడు. ఐగుప్తు సహా తప్పించుకోలేకపోతుంది. అతడు విలువగల సమస్త బంగారు వెండి వస్తువులను, ఐగుప్తు యొక్క విలువగల వస్తువులన్నింటినీ వశపరుచుకుని లుబీయులను కుషీయులను తనకు పాదసేవకులుగా చేసుకుంటాడు. అంతట తూర్పు నుండి ఉత్తరం నుండి వర్తమానములు వచ్చి అతను కలవరపరుచును కనుక అత్యాగ్రహము కలిగి అనేకులను పాడు చేటుకును నశింపజేటుకును అతడు బయలుదేరుతాడు. కాబట్టి తన నగరు డేరాను సముద్రములకును పరిశుద్ధానందములు గల పర్వతములకును మధ్యన వేస్తాడు. అయితే అతనికి నాశనము రాకుండాటకై సహాయము చేయవాడు ఒకడును లేకపోవును. పది పదకొండు అధ్యాయాలు మనం చదువుకున్నాం. మొదటగానే చెప్పాను, ఇరవై ఐదు భయంకరమైన యుద్ధాలు చోటు చేసుకుంటాయి.
ఆ యుద్ధాల యొక్క అనంతరం ప్రభువు యొక్క రాజ్యము స్థిరపరచబడినట్లుగా లేఖనాలు సాక్ష్యాన్ని ఇస్తూ ఉన్నాయి. పన్నెండవ అధ్యాయం. ఆ కాలమందు నీ జనుల పక్షముగా నిలుచున్నట్టు మహా అధిపతియగు మిఖాయేలు వచ్చును. అప్పుడతడు నీ జనులు రాజ్యముగా కూడిన కాలం మొదలుకొని ఈ కాలం వరకు ఎన్నటికి నీ కలుగునంత ఆపద కలుగును. Second three and half years of the period ట్రిబులేషన్లో మహా ఆపద కలగబోతోందని దానియేలుకు చెప్పబడింది. అయితే నీ జనులలో గ్రంథమందు దాఖలైన వారు తప్పించుకుంటారు. కనుక ఏడేండ్ల మహాశ్రమల కాలములో ఎవరైతే గ్రంథమందు ముద్రించబడిన వారు ఉన్నారో వారు మరణాన్ని తప్పించుకుంటారు, మిగిలిన వారు మరణం పాలవుతారని చెబుతున్నాడు. మరియు ఇది బహు ఆశ్చర్యకరమైన సంగతి, సమాధులు తెరవబడతాయి అన్నాడు. డెబ్బైవ వారం ప్రారంభానికి ఆకాశ మధ్యమానికి పరలోకము నుండి ప్రభువు గొప్ప బోర శబ్దంతో ఆయన దిగి వస్తారు. ఆ సందర్భంగా తెస్సలోనిక మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పదమూడు నుండి పద్దెనిమిది మధ్యలో చెప్పిన మాటలు నెరవేరుతాయి. అవే ఇక్కడ ఏమంటున్నాడంటే సమాధులు తెరవబడతాయి అన్నాడు. ఫస్ట్ రిజరెక్షన్గా దీన్ని చెప్పుకోవాలి. వెయ్యేండ్ల తర్వాత క్రీస్తునందు మృతులైన వారు మొదట లేవగా వెయ్యేళ్ల తరువాత కడమ మృతులు బ్రతుకుతారు. కనుక ప్రభువునందు మృతి చెందిన వారందరూ ప్రథమమైనటువంటి పునరుద్ధానంలో పాలు పొందుతారు. వాటిని గురించి మాట్లాడుతున్నప్పుడే సమాధులు తెరవబడతాయి, దీనికి ఆశ్చర్యపడకండి అని అన్నాడు. కొందరు మేలు అనుభవించటానికి, కొందరు నిందపాలవటానికి, హేయులవటానికి మేలుకొంటారు. బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోని జ్యోతులను పోలిన వారే ప్రకాశిస్తారు. నీతి మార్గమును అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుతారో వారు నక్షత్రాల వలె నిరంతరము ప్రకాశిస్తారు. ఈ రిజరెక్షన్లో మహిమ దేహాల చేత వారు అలంకరించబడతారు, వారు ప్రకాశించేవారుగా ఉంటారు. దానియేలు, నీవు ఈ మాటలను మరుగు చేసి ముద్రించుము, ఈ గ్రంథమును ముద్రించుము, అంత్యకాలం వరకు ముద్రించు. ముద్రించుము అనే పదం సీల్ అన్నాడు. అంటే క్లోజ్ చేసేయమంటున్నాడు. Do not open it, seal వేయమంటున్నాడు. చాలామంది నలుదిక్కులు సంచరించడం వల్ల తెలివితేటలు అత్యధికం అయిపోతాయి అని నాతో మాట్లాడు గబ్రియేలును అతడు చెప్పెను. చూస్తున్నారా? అంచె దినాల్లో తెలివితేటలు ఎక్కువైపోతాయి. ఇప్పుడు ఆ సన్నివేశం మనం చూస్తున్నాం. ప్రపంచం అంతా కూడా మానవులు చాలా చిన్నదిగా మారిపోయింది. ప్రపంచం తిరుగుతున్నారు.
ఇప్పుడు విమానాలు వచ్చేసాయి, హై స్పీడ్ జెట్స్ వచ్చేసాయి. ప్రపంచం చాలా చిన్నదైపోయింది. అంత విస్తారంగా ప్రయాణాలు చేయగలుగుతున్నాం మనం. కనుక తెలివితేటలు పెరిగిపోతూ ఉన్నాయి. ఒకప్పుడు లేనటువంటి జ్ఞానం ఇప్పుడు విస్తారమైపోయినట్లుగా కనిపిస్తాం. ఇవాళ మనం ఇంటర్నెట్ తీసుకున్నా, లేదంటే మనం ఈ సెల్ ఫోన్స్లో ఆపరేట్ అవుతున్న ఈ ఫోర్ జీ సర్వీసెస్ తీసుకున్నా, అన్నింటా కూడా వేగం విస్తరించినట్టుగా కనిపిస్తా. దానియేలును నేను చూస్తూ ఉండగా మరి ఇద్దరు మనుషులు ఏటి అవతల యొడ్డున ఒకడు యువతల ఒకడు నిలిచి ఉన్నారు. ఆ ఇద్దరిలో ఒకడు నారబట్టలు వేసుకున్న వాడై నీళ్ల మీద ఆడుచుండును. వారిని చూచి ఈ ఆశ్చర్యం ఎప్పుడు సమాప్తమవుతుందని అడుగగా, నారబట్టలు వేసుకుని ఏటిపైన ఆడుచున్న మనుషుడు మాటను నేను విన్నాను. ఏమనగా అతడు తన కుడి చేతిని ఎడమ చేతిని ఆకాశం వైపు ఎత్తి నిత్యజీవియగు వాని నామమున ఒట్టు పెట్టుకుని ఒక కాలము, కాలములు, అర్ధకాలములు పరిశుద్ధ జనము యొక్క బలమును కొట్టివేయుటకు ముగించబడగా సకల సంగతులు సమాప్తాలవుతాయి. Second three and half years ఎప్పుడైతే కంప్లీట్ అవుతాయో సమాప్తమైపోతుంది అన్నాడు. ప్రకటన గ్రంథంలో చెప్పినటువంటి ఏడు బోరలు, ఏడు ముద్రలు, ఏడు పాత్రలు ఉన్నాయి చూసిన అవి కృమ్మరించబడటం ముగిసినప్పుడు సమస్తం సమాప్తమవుతుంది అన్నాడు. నేను వింటుని కానీ గ్రహించలేకపోయాను. నా ఏలిన వాడ వీటంతమేమని అడుగగా, ఈ సంగతులు అంత్యకాలం వరకు మరుగుగా ఉండేటట్లు ముద్రించబడ్డాయి కనుక దానియేలు నీవు ఊరకుండుము అని చెప్పెను. అనేకులు తమ్మును తాము పరిశుద్ధపరచుకుని ప్రకాశమానులు నిర్మలు అవుతారు. దుష్టులు దుష్టకార్యాలు చేస్తారు కనుక ఏ దుష్టుడు ఏ సంగతులు గ్రహించలేకపోతును పోవును కానీ బుద్ధిమంతులు గ్రహిస్తారు. చెడ్డవారు చెడ్డ కార్యాల్లో మునిగిపోయి దైవ రహస్యాలను తెలుసుకోలేకపోతున్నారు. అనుదిన బలి నిలుపుదల చేయబడిన కాలం మొదలుకొని నాశనం కలుగజేయటకు హేయమైనదా నిలవబెట్టుటకును పన్నెండు వందల తొంభై దినములు ఆగును. అది కూడా త్రీ అండ్ హాఫ్ ఇయర్స్, పన్నెండు వందల తొంభై దినములు బలి నిలుపుదల చేయబడుతుంది. Second three and half years antichrist మందిరంలో కూర్చుని ఆరాధన కోరుకుంటాడు. వెయ్యిన్ని మూడు వందల ముప్పై ఐదు దినములు తాళుకొని కనిపెట్టుకున్న వాడు ధన్యుడు. నీవంతం వరకు నిలకడగా ఉంటే విశ్రాంతి దినమున నీవు కాలాంతమందు నీ వంతులో నిలబడుదువు. అంతము వరకు నమ్మకంగా ఉండమంటున్నాడు. అంతం వరకు నమ్మకంగా ఉన్నవారికి జీవ కిరీటం ఇవ్వబడుతుందని వాగ్దానం చేస్తున్నాడు. అంతము వరకు నమ్మకముగా ఉండుట యూదులకు ఇచ్చినటువంటి ప్రత్యేకమైనటువంటి హెచ్చరికగా దీన్ని మనం చూస్తాం. కనుక యూదుడు ప్రతివానికి కూడా నిరీక్షణతో కూడినటువంటి ప్రవచనాత్మకమైన సందేశాలు పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో చాలా తేటగా చెప్పబడ్డాయి. యూదుల యొక్క టైం టేబుల్ ఒక విధంగా డివైన్ ప్లాన్లో గాడ్స్ విల్ను మనకు తేటగా బయలుపరుస్తాను. అరవై తొమ్మిది డెబ్భై వారాల మధ్య సంఘం యొక్క కాలం చాలా తేటగా నియమించబడినటువంటిదై రహస్యముగా ఉన్నది, గుప్తముగా ఉన్నది, మర్మముగా ఉన్నది. ఆ మర్మము పౌలు గారు బయలుపరిచాడు. క్రీస్తు యొక్క సంఘము సిద్ధపరచబడాలి. నా దొడ్డివి కాని గొర్రెలు మరివి కొన్ని నాకు ఉన్నాయని ప్రభువు చెప్పారు. అప్పుడు మంద ఒకటే అయిపోతుందని చెప్పారు. కనుక ఇజ్రాయేలు ఒక మందగా, సంఘము ఒక మందగా, ఈ రెండింటిని ఏకమందగా కూర్చేటువంటి కాలం ఒకటి రాబోతోంది. అదే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క రెండవ రాకడ దినం. మనం దానియేలు గ్రంథం ముగించుకున్నాం. దానియేలు గ్రంథంలో దివ్యమైనటువంటి విషయాలు భవిష్యత్తును గురించి వ్రాశాడు. తద్వారా అవన్నీ నెరవేరినవై చరిత్రలో బైబిల్ యొక్క ఆథెంటిసిటీని మనకు తెలియజేస్తున్నాయి. ఈ రాత్రికాలం వాక్యమును వింటున్న ప్రతి సహోదరుడు సహోదరి, యేసుక్రీస్తు ప్రభువు నిజమైన దేవుడు. యేసుక్రీస్తు ప్రభువు ఒక్కడే పరలోకానికి మార్గం. యేసుక్రీస్తు ప్రభువు ద్వారా తప్ప ఎవడు పరలోకానికి చేరడు. యేసునందలి విశ్వాసము ఉంచని వానికి శిక్ష విధించబడుతుంది. ఇది దానియేలు గ్రంథం ధృవీకరిస్తున్నటువంటి డిక్లరేషన్. దీని యందు విశ్వాసముంచమని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. నేటి వాక్యోపదేశమునకు సహకారము ఇచ్చినటువంటి కుటుంబము పెదపాడు వాస్తవ్యులు ఆకునూరి నోబుల్ గారు, సుప్రియ గారు, కుమారుడు కోడలు సాల్మన్ లెనిన్ బాబు, సునీత గారు, కుమార్తె అల్లుళ్ళు why grace Marybai Ravindra Babu గారు, లీనా గారు, దయానంద్ గారు, మనుమలు ఎలై ఎలైజా ఐతహా సహకారం ఇస్తున్నారు. ఈ కుటుంబాలని ప్రభు దీవించినట్లు ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానం ముగించుకుందాం.
మనము ఇంతవరకు దైవజనులు కారుపాటి శాంతిసాగర్ గారి ద్వారా దానియేలు గ్రంథమును ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే Yese Parishkaram కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మేజర్ ప్రొఫెట్స్ అనేటువంటి గ్రంథాలను మనం ముగించాం. ఇక మైనర్ ప్రొఫెట్స్ పన్నెండు మంది చిన్న ప్రవక్తల గ్రంథాలు ధ్యానిస్తే పాత నిబంధన గ్రంథన గ్రంథము పూర్తయిపోతుంది. ఇంకా మనం నూట ఏడు పేజీలు మాత్రమే మిగిలిన్నాయి. పన్నెండు గ్రంథాలు పన్నెండు గ్రంథాలను మనం యావరేజ్గా మనం ఒక వంద ఎపిసోడ్స్లో ముగించుకోగలిగితే న్యూ టెస్ట్మెంట్లోనికి మనం ప్రవేశిస్తాం. ఈ పన్నెండు పుస్తకాలు ధ్యానించాలి. ఎందుకంటే చిన్న చిన్న పుస్తకాలు, చిన్న చిన్న సందర్భాలు, వాటిల్లో దేవుడు చేసిన కార్యాలు, దేవుని యొక్క ప్రవచనాలు, ఆ కాలాల్లో సందేశాలు ఏ విధంగా వెళుతున్నాయో చెబుతూ వచ్చాడు. ఈ పన్నెండు మంది చిన్న ప్రవక్తల గ్రంథాల యొక్క వాక్య ధ్యానాలకు ఎపిసోడ్ సహకారులు కావాలి. అటువలనే భారత మిషన్ పొలముల పరిచర్య కొరకు కూడా మీరు ప్రార్థించండి. Yese Parishkaram మాసపత్రిక రెన్యూల్ చేయాలని, రిజిస్టర్ చేయాలని ప్రయత్నం చేస్తున్నాం. ప్రార్థించమని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. వాక్యము విన్న బిడ్డలను దీవించండి. దానియేలు గ్రంథం మేము ముగించుకున్నాం ప్రభు. దానియేలు గ్రంథపు వాక్య ధ్యానాలకు సహకారం ఇచ్చిన ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి. ప్రత్యేకముగా ఈ దినము సహకారాన్ని పంపిన నోబుల్ గారి కుటుంబాన్ని ఆశీర్వదించండి. రేపటి నుండి సహకారులు కావాలి ప్రభు, అనుగ్రహించండి. ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదా మనందరికీ తోడైయుండును గాక. ఆమెన్.